దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దేవుని బిడ్డలారా, గడిచిన మాసం అంతా కూడా మీ జీవితంలో ఎలాంటి కార్యాలు జరిగినాయో, ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి నష్టములు, కష్టములు కలిగినాయో, కానీ ఈ మాసములో దేవుడు మీ జీవితంలో ఈ రెండవ దినమున మాట్లాడుతున్నటువంటి మాట, మీకు క్షేమమును నెమ్మదిని కలుగునుగాక అంటూ ఉన్నాడు. దేవుడి యొక్క వాక్యము కానీ, దేవుని యొక్క మాట కానీ, దేవుడిచ్చిన వాగ్దానము కానీ ఖచ్చితముగా ఆయన నెరవేరుస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా. సమూయేలు మొదటి గ్రంథము ఇరవైవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం నుండి మనం చదువుకున్నట్లయితే, నీవు వెళ్ళి బాణములను వెతుకుమని ఒక పనివానితో చెప్పుదును, బాణములు నీకు ఈ తట్టున నున్నవి పట్టుకొని రమ్మని నేను వానితో చెప్పిన యెడల నువ్వు బయటికి రావచ్చును. యెహోవా జీవముతోడు నీకు ఏ అపాయము రాక క్షేమమే కలుగును. అయితే బాణములు నీకు అవతలనున్నావని నేను వానితో చెప్పిన యెడల పారిపోమ్మని యెహోవా సెలవిచ్చుచున్నాడని తెలుసుకొని నీవు ప్రయాణమై పోవలెను. యోనాతాను దావీదుతో అంటున్నటువంటి మాటలు ఇవి దేవుని బిడ్డలారా. ఆయన ఒక మంచి సూచన లేదా ఒక క్లూ ఇస్తా ఉన్నాడు. నేను ఒక వ్యక్తిని పంపిస్తాను, ఇలా ఉన్నప్పుడు మీరు బయటికి రండి, ఇలా ఉన్నప్పుడు మీరు పారిపోండి అని చెప్పేసి అని మాట్లాడుతూ ఉన్నాడు. ఆ విధంగా ఆయన అంటున్నటువంటి మాట ఏంటంటే, యెహోవా జీవముతోడు నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటని కూడా మీరు విన్నప్పుడు, దేవుని వాక్యాన్ని మీరు విన్నప్పుడు మీకు ఎలాంటి అపాయము రాక క్షేమమే కలుగుతుంది అని చెప్పేసి అని ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ సమూయేలు మొదటి గ్రంథము పన్నెండవ అధ్యాయము పద్నాలుగవ వచనములు కూడా, మీరు యెహోవా యందు భయము భక్తులు కలిగి ఆయన మాటను విని ఆయనను సేవించి ఆయన ఆజ్ఞలను భంగము చేయక మీరును మిమ్మును ఏలు రాజును మీ దేవుడైన యెహోవాను అనుసరించిన ఎడల మీకు క్షేమము కలుగును. దేవుడు చెప్పినటువంటి ఆ యొక్క ఆజ్ఞలని భంగము చేయక, ఆ ఆజ్ఞల్ని తిరస్కరించక, ఆ ఆజ్ఞల్ని త్రోసివేయక, ఆ ఆజ్ఞల ప్రకారము ఆ ఆజ్ఞలు మీరు సేవించి ఆజ్ఞల ప్రకారము మీరు దేవుని యందు భయము భక్తి కలిగి జీవించినటువంటి వారిగా మీరు ఉన్నప్పుడు మీకు క్షేమము కలుగును. మీ కుటుంబానికి క్షేమము కలుగుతుంది, మీ సంతానానికి క్షేమం కలుగుతుంది, మీకున్న ఆస్తికి క్షేమము కలుగుతుంది అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అంతేకాదు, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది కదా నూట ఆరవ కీర్తన నాలుగవ వచనములో, యెహోవా నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుతున్నాను.
దేవుడు వాక్యము, దేవుని వాగ్దానము, దేవుని మాట ఇచ్చి ఉన్నాడు అంటే ఖచ్చితంగా అది నెరవేరుతుంది దేవుని బిడ్డలారా. ఆనాడు ఇశ్రాయేలీయుల జీవితంలో నెరవేర్చిన దేవుడు ఈనాడు నువ్వు దేవుని ఆజ్ఞల బట్టి అనుసరించినట్లయితే, ఆ ఆజ్ఞల ప్రకారం నువ్వు దేవుని యందు భయము భక్తి కలిగి వాటిని సేవించినట్లయితే నీకు నీ కుటుంబానికి క్షేమమే. అందుకే భక్తుడు అంటున్నాడు, నీవు ఏర్పరచుకున్న వారి క్షేమము నేను చూచుచు నీ జనులకు కలుగు సంతోషమును బట్టి నేను సంతోషించుచున్నాను. అవును దేవుని బిడ్డలారా, నమ్మండి, దేవుని వాగ్దానమును బట్టి మీరు జీవించండి. ఖచ్చితంగా ఆయన ఇచ్చిన వాగ్దానమును మీ మధ్యలో నెరవేరుస్తాడు. ఎందుకంటే ఆయన వాక్యం సెలవిస్తా ఉంది కదా. ఒక భక్తుడు అంటున్నాడు నూట పదహారవ కీర్తన ఏడవ వచనంలో, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, సజీవులున్న దేశంలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుతును. భక్తుడు తన ప్రాణంతో చెప్పుకుంటూ ఉన్నాడు, నా ప్రాణమా యెహోవా నీకు క్షేమం విస్తరింపజేసి ఉన్నాడు, సజీవులున్న దేశములలో యెహోవా సన్నిధిని నేను కాలము గడుపుదును. దేవుడు క్షేమమును విస్తరింపజేసే దేవుడు. సజీవులున్నటువంటి దేశంలో నిన్ను నీ కుటుంబాన్ని సజీవంగా ఆయన ఉంచే దేవుడు, అన్నిటికీ క్షేమము కలిగించే దేవుడు, నెమ్మదినిచ్చే దేవుడు. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది కదా, రాజుల మొదటి గ్రంథము ఎనిమిదవ అధ్యాయము యాభై ఆరవ వచనంలో, ఎట్లనగా తాను చేసిన వాగ్దానమంతటిని బట్టి ఇశ్రాయేలీయులకు తన జనులకు నెమ్మది దయచేసిన యెహోవాకు స్తోత్రము కలిగి ఉండును గాక. ఎంత చక్కని మాట అండి. ఆయన వాగ్దానము కలిగజేసినటువంటి విధానమును బట్టి ఆయన జనులకు నెమ్మది దయచేసినటువంటి యెహోవాకు స్తోత్రము కలిగి ఉండును గాక అని మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు దేవుడు నీకు క్షేమమును నెమ్మదిని కలగజేస్తానంటున్నాడు. ఆయన మీరు గణపరచండి, మహిమపరచండి దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఆ యొక్క మొర్దెకై హామాను విషయంలో ఎంతగానో మొర్దెకై ఏడ్చినప్పుడు, ప్రార్థించినప్పుడు, ఉపవాసం ఉన్నప్పుడు దేవుని బిడ్డలారా ఎంత చక్కని యొక్క అద్భుత కార్యము వారు చూసి ఉన్నారంటే, దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా ఎస్తేరు గ్రంథము ఆ యొక్క మూడవ అధ్యాయము నాలుగో ఐదు వచనములో, ఆ ప్రకారము వారు ప్రతిదినము అతనితో చెప్పుచు వచ్చినను అతడు వారి మాట చెవిన పెట్టకపోయెను గనక వారు మొర్దెకై యొక్క మాటలు స్థిరపడునో లేదో చూద్దామని దాన్ని హామానునకు తెలిపిరి. ఏలయనగా అతడు నేను యూదుడను గనక ఆ పని చేయజాలనని వారితో చెప్పి ఉండెను. మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండుట హామాను చూచినప్పుడు బహుగా కోపించి మొర్దెకై ప్రాణం మాత్రము తీయుట స్వల్ప కార్యమని ఎంచి ఉన్నాడు. చూడండి దేవుని బిడ్డలారా, నీ దేవుడైనటువంటి యెహోవాకే నువ్వు సాగిలపడాలి, నమస్కరించాలి అని దేవుడు చెప్పిన ఆజ్ఞ ప్రకారమే ఈ యొక్క మొర్దెకై జీవిస్తూ ఉన్నాడు. చక్కగా ఉన్న మొర్దెకై వంగకయు నమస్కరింపకయు నుండుట హామాను చూచినప్పుడు హామానికి కోపం వచ్చింది. వాడిని చంపేద్దామని చెప్పేసి అని అనుకున్నాడు. వారి సంతానాన్ని యూదులందరూ చంపేద్దాం అనుకున్నాడు. కానీ అద్భుతంగా ఎప్పుడైతే వారు ఉపవాసం ఉండి దేవుని సన్నిధానములో దేవుడిచ్చిన మాటని, దేవుడిచ్చిన వాగ్దానమును పట్టుకొని వారు ప్రార్థించున్నారో వారి జీవితంలో జరిగినటువంటి అద్భుతమైనటువంటి కార్యము, ఎవరైతే ఏ శత్రువు అయితే వారిని చంపాలని చూసి ఉన్నాడో ఆ శత్రువే హతమయ్యాడు. ఈ నెలల దేవుడు మీ శత్రువులని హతం చేస్తూ ఉన్నాడు. ఏ శేషము లేకుండా మీ శత్రువులని హతం చేస్తూ ఉన్నాడు. మీకు విజయమునిస్తున్నాడు, మీకు క్షేమమునిస్తున్నాడు, మీకు ఆనందమునిస్తున్నాడు, సమాధానం ఇస్తూ ఉన్నాడు, నెమ్మదినిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, అటువంటి దేవునికి స్తోత్రము కలుగును గాక అని నీవు హృదయపూర్వకంగా ఆయనకు స్తోత్రములు అర్పించినట్లయితే నీ కుటుంబంలో, నీ వ్యక్తిగత జీవితంలో క్షేమము, నెమ్మది కలుగుతూ ఉంది, విజయము కలుగుతూ ఉంది. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. ఈ దినమున ఎస్తేరు గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదహారవ వచనములో, మరియు యూదులకు క్షేమమును ఆనందమును సంతుష్టియు ఘనతయు కలిగెను. దేవుని యొక్క ఆజ్ఞని నువ్వు విని లోబడి వాటి ప్రకారం జీవించి ఆయన మాట ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు నమ్మకముగా ఉండి ప్రార్థించినట్లయితే ఇటువంటి గొప్ప కార్యం మీ కుటుంబములో అనుగ్రహింపజేయును గాక. ఆమేన్.